హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ రమ్య. ఏంటి బ్యాక్గ్రౌండ్ అంతా మెరిసిపోతుంది అని ఆలోచిస్తున్నారా? ఎస్, మీకోసం ఒక అదిరిపోయే శుభవార్త పట్టుకొని వచ్చాము. చూస్తున్నారు కదా, ఈరోజు మనం వచ్చేసి lavish furniture షోరూమ్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి గచ్చిబౌలిలో షాగూస్ అందరికి ఐడియా ఉండే ఉంటుంది కదా, దానికి అపోజిట్లో, ఎగ్జాక్ట్లీ అపోజిట్లో అయితే ఉందండి. ఒక్కసారి ఇదంతా కూడా చూద్దాము. చూసి దీపావళికి ఏదో ఒకటి కొత్తగా కొనుక్కోవాలి అని ఆశ అందరికీ ఉంటుంది కదా, సో మీ కలలను నెరవేర్చుకోవడానికి ఇక్కడికి తప్పనిసరిగా రావాలి. ముందుగా ఇక్కడ ఏమున్నాయి, ఏంటి అసలు ఆ ఆఫర్స్ ఏంటి అని తెలియాలి అంటే ఒకసారి ఓనర్తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు బెడ్స్ కావచ్చు, ఎల్ షేప్ కావచ్చు, sofa and everything, dining table, ఈ ఫర్నిచర్కి సంబంధించి అన్ని రకాల మెటీరియలిస్టిక్తో ఇక్కడైతే అద్భుతంగా ఉన్నాయి. అయితే నేను చూస్తున్నప్పటికైతే ఇదంతా కూడా ప్రతి రంగులోనూ కూడా మెరిసిపోయే విధంగా అయితే ఉంది. అండ్ ఒక్కసారి చూస్తున్నట్టయితే నాకంటే నాకు పర్సనల్గా చూస్తున్నట్టయితే చాలా కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు సోఫా అంటే బయటికి వెళ్ళి అలసిపోయి వచ్చిన తర్వాత కూర్చోగానే ఒక రిలాక్సేషన్ వస్తుంది కదా, సోఫా అంటే అది. సోఫా మాత్రమే కాదు, మన పర్సనల్ ఫీలింగ్, మన ఫీలింగ్తో పాటు కలిసి ఉంటుంది. సో ఎవరైనా సరే కొత్తగా సోఫా తీసుకోవాలి, లేకపోతే డైనింగ్ టేబుల్ తీసుకోవాలి, బెడ్ కమ్ సోఫా, అలాగే ఎల్ షేప్ ఇవన్నీ తీసుకోవాలంటే తప్పనిసరిగా ఇక్కడికే రావాలి. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైన ఆఫర్సే ఉన్నాయి. అవి కూడా ఓన్లీ దీపావళి వరకు మాత్రమే ఉంటుంది. సో త్వరగా వచ్చి గ్రాబ్ చేసుకోండి. దానికి ముందు అసలు ఇక్కడ ఏమున్నాయి ఏంటి అన్నది అయితే స్పెసిఫిక్గా వాళ్ళని అడిగి దేనికి ఎంత రేటు ఉంటుంది, అలాగే ఆ స్పెషల్ ఆఫర్ ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చూస్తున్నారు కదండి, ఇది మాత్రం ఇంతకుముందు నేను చూపించిన దానిలాగా అది ఆ టైప్ వేరే ఉంటుంది, అలాగే దీని క్లాత్ వేరే ఉంటుంది. ఈ క్లాత్ ఒకసారి మీరు చూస్తున్నట్టయితే మీకే అర్థమవుతుంది అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అన్నది. సో యాక్చువల్గా నాకైతే ఈ క్లాసిక్ కలర్ నచ్చింది, బట్ ఈ కలర్ కాకుండా వేరే కలర్ కావాలి అనుకున్న వాళ్ళకు కూడా వీళ్ళు స్పె మన స్పెసిఫికేషన్స్ తీసుకొని అడ్జస్టబుల్ చూస్తున్నారు. సో ఒక్కసారి ఈ కలర్స్ చూడండి. సో ఇలా అంటే ఈ సెట్లో ఇలా ఇన్ని రకాల కలర్స్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో సోఫా చేపించుకోవచ్చు మనకు నచ్చినట్టుగా. సో చూస్తున్నారు కదా, ఇన్ని రకాలు ఉన్నాయి.
చూస్తున్నారు కదా, ఈ చిన్న ఎల్ షేప్లో కూడా ఒక మంచి ఒక రిక్లైనర్స్ ఇస్తున్నారు, అలాగే స్టోరేజ్ ఇస్తున్నారు, అలాగే పడుకోవడానికి అది సోఫా అయినా సరే పడుకోవడానికి కంఫర్ట్గా ఉండేలాంటి సోఫా ఇస్తున్నారు. ఇంకేం కావాలి అండి, ఇంత తక్కువ ప్రైస్కి lavish furnitures వాళ్ళు తప్పించి ఇంకెక్కడా కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వరు. అండ్ వీళ్ళు lavish furniture వాళ్ళు తక్కువ ప్రైస్కి ఇవ్వడానికి కూడా ఒక రీజన్ ఉంది. అదేంటి అంటే వీళ్ళు ఎక్కడి నుంచో ఎక్స్పోర్ట్ చేసుకోరండి, వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇంత తక్కువకి ఇస్తున్నారు. సో దివాళీ అయిపోయేంతలోపు ఈ మంచి మంచి ఆఫర్స్ అన్ని గ్రాప్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. సో చూస్తున్నారు కదండి, ఇదైతే త్రీ సీటర్ సోఫా అని చెప్పాలి. ఇది చూడడానికి ఎంత ఎలిగెంట్గా ఉందో, కూర్చుంటే కూడా అంతే స్మూత్నెస్ అండ్ అంతే మ్యాట్ ఫినిష్ ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూడండి అసలు ఎంత ఫ్లెక్సిబుల్గా అండి, ఇలా కూర్చుంటే మనం ఎంత టెన్షన్స్తో ఇంటికి వచ్చినా సరే అలా కూర్చోవడంతోనే ఒక రిలీఫ్నెస్ వస్తుంది అని నాకు అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఇది చెప్పాను కదా, ఇది ముగ్గురు కూర్చోవచ్చు. అండ్ ఇది వచ్చేసి three three seater sofa plus ఇది రిక్లైనర్స్. సో రిక్లైనర్స్ అంటే అందరికీ చాలా సరదాగా, అంటే థియేటర్స్కి వెళ్ళి చూస్తూ ఉంటారు కదా మూవీస్, ఎప్పుడైనా సరే రిక్లైనర్స్ తీసుకోవాలి, అక్కడికే వెళ్ళి చూడాలి అని అందరు కలలు కంటూ ఉంటారు కదా. రిక్లైనర్స్ మీ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది? సో చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఒక స్టోరేజ్ ఇచ్చారు. అండ్ రిక్లైనర్స్ ఎలా ఎంజాయ్ చేయాలి అంటే చూడండి. సో చూస్తున్నారు కదండి, అంటే ఇంత ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సో if you are అలా ముందట టీవీ పెట్టుకొని ఇలా చూస్తూ ఉన్నా కానీ, ఇలా పడుకొని చూస్తూ ఉన్నా కానీ మీకు థియేటర్కి వెళ్ళిన ఫీలింగ్ కూడా వస్తుంది. ఇది దీన్ని మళ్ళీ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఒక ఫ్యామిలీ సెట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి చూడండి, ఇక్కడ నైన్ మెంబర్స్ కూర్చొని మాట్లాడుకునే విధంగానైతే ఉంది. ఒకసారి చూసుకున్నట్టయితే ఒక సోఫా అండ్ ఆల్సో చూడండి రెండు సోఫాలు, అలాగే రెండు చైర్స్ అండ్ ఒక మధ్యలో సెంటర్ టేబుల్. అలాగే ఒకసారి చూసుకున్నట్టయితే దీన్ని ఇది లైట్ బ్రౌన్ కలర్లో అవుతుంది. ఒకసారి కూర్చొని కంఫర్ట్నెస్ అది ఒకసారి చెక్ చేసుకున్నట్టయితే కంఫర్ట్ కూడా బాగానే ఉంది. అండ్ ఈ furniture ఇదంతా కూడా మెటీరియల్ చాలా స్మూత్గా అనిపిస్తుంది. సో సో ఓకే, ఓవరాల్గా చూసుకున్నట్టయితే అసలు ఇక్కడ ఎలా ఉంది, మధ్యలో సెంటర్ టేబుల్ అండ్ ఈ ఫ్యామిలీ ఇదంతా కూడా సెట్ చూస్తున్నట్టయితే యాక్చువల్గా చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నప్పుడు స్పేషియస్గా సపరేట్గా ఇలాంటి ఒక సెట్ ఉంటే ఎంత అందంగా కనిపిస్తుందో, ఇంటికి ఒక మంచి గ్రాండ్ లుక్ అయితే రా వస్తుంది. సో దీని ప్రైస్ ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఎయిటీ థౌజండ్, అక్షరాల ఎయిటీ థౌజండ్. కానీ ఇప్పుడు దివాళీ ఆఫర్ కింద ఇదైతే thirty nine thousand nine hundred and ninety నైన్కే ఇస్తున్నారు. సో పక్కా మీరు వచ్చి విజిట్ చేయండి, నచ్చితేనే తీసుకొని వెళ్ళండి.
సో చూస్తున్నారు కదండి, ఇదైతే మొత్తం ఓవరాల్గా గ్రీన్ కలర్లో ఉంది. సో ఈ గ్రీన్ కలర్లో ఉంది కూడా సోఫా ప్లస్ బెడ్, అంటే టూ ఇన్ వన్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఎవరి ఇంట్లో అయితే కొంచెం తక్కువ ప్లేస్ ఉండి ఆ రెండు కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో మోస్ట్లీ చెప్పాలి అంటే దీని కంఫర్ట్నెస్ అండ్ దీని స్మూత్నెస్, ఆ మ్యాట్ ఫినిష్ అన్నది ఇక్కడ కూర్చుంటేనే అర్థమవుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి ఎంత స్మూత్నెస్గా కనిపిస్తుందో. అండ్ ఓవరాల్గా అండ్ క్లాత్ అయితే చాలా బాగుంది. ఇంతకుముందు మనం కొన్ని చూసాం కదా ప్రోడక్ట్స్, వాటికంటే ఇది కొంచెం డిఫరెంట్గా అయితే నాకు అనిపిస్తుందండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఎల్ షేప్. సో ఎల్ షేప్లో ఫస్ట్ త్రీ సీటర్స్ ఉంటాయి అండ్ ఆల్సో ఇక్కడ టూ సీటర్స్ ఉంటాయి. సో ఇది మనము ఫ్లెక్సిబుల్గా యూస్ చేసుకోవచ్చు అని నేను ఇంతకుముందు అన్నాను కదా. సో ఇది యాక్చువల్గా అయితే సోఫా నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు అలా వాడుకోవచ్చు. ఎవరైనా సపరేట్గా గెస్ట్లు ఎక్కువ మంది వచ్చినప్పుడు దీన్ని బెడ్గా కూడా ఎలా మార్చుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదండి, ఇగో ఇదైతే ఇప్పుడు బెడ్ లాగా మారిపోయింది. సో దీంతో పాటు ఇంతకుముందు ఎల్ షేప్లో అన్నాను కదండి, దాంట్లో స్టోరేజ్ కూడా ఉంటుంది చూడండి. చూడండి ఎంత ఈజీగా మనకు కావాల్సినట్టుగా ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ప్లేస్ ఉన్నది కాబట్టి ఇక్కడ లోపటే స్టోరేజ్ ఉండి లోపటే బెడ్ లాగా పడుకోవచ్చు, కూర్చోవచ్చు. అంటే ఎవరికైనా ఫ్లెక్సిబిలిటీనే కదండి. సో దీపావళి అయిపోయే లోపు మీరు వెంటనే వచ్చి కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఇది చూస్తున్నారు కదండి, ఇదైతే లైట్ బ్లూ కలర్లో ఎల్ ఎల్ సెట్ సోఫా అయితే ఉంది. ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఒక సిక్స్ మెంబర్స్కి అయితే సీటింగ్ ఉంటుంది అండి. బట్ ఇక్కడ కూర్చున్నప్పుడు అది ఇది అంతా కూడా ఆ కంఫర్ట్నెస్ ఫీలింగ్ అయితే ఉంది. బట్ దీనికి కూడా చూసాం కదండి, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు దీనికి కూడా ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంది. మనం కావాలి అంటే దాన్ని వెనుకకి ముందుకి కూడా తిప్పుకోవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ ఒకసారి చూసుకున్నట్టయితే అన్ని రకాలుగా కూడా ఇది అయితే నాకు నచ్చింది. దీంతో పాటు ఇక్కడ ఇదే సేమ్ ప్యాటర్న్లో కూడా చాలా రకాలు కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ అండ్ ఇది సో ఓవరాల్గా నాకైతే చాలా బెటర్ అనిపించింది. సో ముందుగా చెప్పాలి అంటే ఇది ఆఫర్ ప్రైస్లో వచ్చేసి thirty two thousand nine hundred and ninety nine. ఎందుకంటే ఇది this is not including of వేరే చైర్స్ కానీ సోఫాలు కానీ ఉండవు. ఇది only including of only L shape L shape sofa మాత్రమే. సో ఇంకా దీనికి యాడ్ ఆన్స్ కావాలి, మనం ఇంతకుముందు చూసుకున్నట్లుగా ఈ రెండు చైర్స్ ప్లస్ ఆ సెంటర్ టేబుల్ కావాలి అని అనుకుంటే మాత్రం మనం ఎక్స్ట్రా పే చేసుకోవాల్సిందే. ఎందుకంటే అంత మంచి క్వాలిటీ ఇక్కడ ఇస్తున్నారు. యాక్చువల్గా ఆఫర్ ప్రైస్లో ఇంత తక్కువకి మరీ fifty percent seventy five percent తగ్గించడం అయితే నేను ఎక్కడా చూడలేదు. సో నాకు తెలిసి you better come here and మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి మళ్ళీ దొరుకుతాయో లేదో కూడా తెలియదు కదా. సో మస్ట్ అండ్ షుడ్గా మీకు ఒకవేళ నిజంగా ఓవరాల్ సెట్ కావాలి అంటే మాత్రం ఈ ఎక్స్ట్రా చైర్స్కి అండ్ సెంటర్ టేబుల్కి అయితే మీరు ఎక్స్ట్రా పే చేసుకోవాల్సి వస్తుంది. బట్ ఒకసారి చూడండి, ఇదైతే నాకు నచ్చింది.
సో ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పక్కా green colour nine seater sofa. ఇది టూ సీటర్ సోఫా అండి. దీని తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అడ్జస్టబుల్ కానీ లేకపోతే కంఫర్ట్నెస్ కానీ ఆ కంఫీ అనే ఫీలింగ్ మనకు వస్తూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ త్రీ సీటర్ సోఫా. ఇక్కడ యాక్చువల్గా దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఇది దానిలాగా మిషనరీ టైప్ కాదన్నట్టు. సో మొత్తం క్లాత్ టైపే ఉంటుంది. అండ్ ఒక్కసారి మీరు వచ్చి ఇక్కడ కూర్చొని ఫీల్ అయితేనే నేను చెప్పే ఫీలింగ్ మీకు అర్థమవుతుంది. సో ఇది త్రీ సీటర్ సోఫా అండి. సో ఇక్కడ వచ్చేసి ఇది టూ సీటర్ సోఫా అన్నట్టు. సో ఇది ఆల్ ఓవర్గా ఇదైతే ఒక మొత్తం సెట్ అండి. సో ఈ టూ సీటర్ సోఫా తర్వాత ఈ రెండు స్టూల్స్ కూడా ఇస్తారు దీంతో పాటు. అండ్ ఇది ఒక సెంటర్ సెంటర్ అయితే చూస్తున్నారు కదా ఎంత ఎలిగెంట్గా కనిపిస్తుందో. సో రండి ఇంకొకటి కూడా చూసే ప్రయత్నం చేద్దాము. చూస్తున్నారు కదా అండి, అసలు ఈ కలర్ అయితే ఎంత లగ్జరీనెస్ చూపిస్తుంది. ఇది నార్మల్గా అయితే టూ సీటర్స్ ప్లస్ ఫైవ్ సీటర్సే అండి. బట్ ఫైవ్ సీటర్స్తో పాటు ఇది ఉంటుంది. బట్ ఇది నార్మల్గా అడ్జస్టబుల్, దేనికైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపరేట్గా కూర్చోవడానికి అయితే సోఫా కాదు. సో దీంట్లో పిల్లలు నార్మల్గా ఆడుకుంటూ ఉంటారు కదా, సో ఆ టైప్లో అన్నట్టు. సో ఓవరాల్గా ఇదైతే సెవెన్ ఫైవ్ సీటర్స్ అండి. సో చూస్తున్నారు కదా అండి, lavish furnitures వాళ్ళు అసలు ఎంత ప్రీమియం క్వాలిటీస్ మనకు అందిస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చూడండి, with centre table and also ఇదంతా కూడా యూ షేప్ అని చెప్పాలి. ఎందుకంటే చూడండి ఇక్కడ చూడడానికి కూడా అసలు ఎంత క్లాసీ లుక్ ఉంది అన్నది. అండ్ ఫస్ట్ ఇగో ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే ఇది ఓవరాల్గా వచ్చేసి ఇది ఒక టూ సీటర్స్ అండి. దీనికి దీని పక్కనే ఇగో ఇలా ఉంటుంది. సో ఇక్కడ మనం ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోవడానికి స్నాక్స్ ఆర్ సంథింగ్ ఇలా పెట్టుకోవచ్చు. అండ్ ఈ రెండు సోఫాకే ఈ రెండు పిల్లోస్ కూడా మనకు ఫ్రీగా అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ స్టోరేజ్ ఇదంతా కూడా చాలా చాలా యాక్చువల్లీ చాలా నీట్గా అండ్ ఆల్సో సపరేట్గా స్టోరేజ్కే. సో చూస్తున్నారు కదండి, ఇదైతే ఒక లెజెండరీ కలర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది మన ఇంట్లో ఉంటే ఒక లెజెండరీ ఫీలింగ్ వస్తుంది. యాక్చువల్లీ ఈ కలర్కున్న ప్రాధాన్యత అని అది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ఓవరాల్గా furniture కానీ ఇక్కడ సోఫా కానీ ఇదంతా కూడా చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ ఆల్సో చూస్తున్నారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసి వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనకు దీంట్లో కావాల్సిన అన్ని కలర్స్ కూడా తీసుకోవచ్చు. అఫ్ కోర్స్ ఈ కలర్ అందరికీ నచ్చింది. ఒకవేళ ఇది కాదు అని సెంటిమెంటెడ్గా వేరే వాళ్ళకి ఏదైనా ఉంటే సో చూడండి, ఇలా అన్ని రకాల కలర్స్ అయితే ఉన్నాయి. సో దీంట్లో మన కలర్ ఏంటి అన్నది చూస్ చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళే మనకు ఓన్గా దగ్గరగా వచ్చి మన స్పెసిఫికేషన్స్ అన్నీ తెలుసుకొని కూడా మనకు అందించే ప్రయత్నం అయితే చేస్తారు. సో ఇది ఏంటి అంటే ఓవరాల్గా ఇది ఒక ఎల్ షేప్ సోఫా అని మనం చెప్పుకోవచ్చు. దీనికి ఈ రెండు పిల్లోస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు విత్ సెంటర్ టేబుల్, అలాగే రెండు సోఫా సెట్స్ అండ్ అలాగే రెండు చైర్స్. సో వీటిని చూసుకున్నట్టయితే వితౌట్ ఆఫర్ చూసుకున్నట్టయితే ఎక్కడికి వెళ్ళినా సరే వన్ ల్యాక్ కంటే తక్కువ ఉండదు. బట్ ఇది ఆఫర్ కంటే ముందే ఇక్కడ ఒక ఎయిటీ థౌజండ్ ఉంటే ఇప్పుడు ఆఫర్లో దీపావళి ఆఫర్లో మనకైతే కేవలం thirty thirty seven thousand five హండ్రెడ్కి అయితే వీళ్ళు మనకు అందిస్తున్నారు. సో ఎటువంటి ఆలస్యం చేయకండి, దీపావళికి మీ లైఫ్లో కూడా ఒక మంచి వెలుగు తీసుకొని రావాలి అంటే ఇక్కడికి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఆబ్వియస్లీ వచ్చాక నచ్చదు అన్న మాట ఉండదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి కలర్ కావచ్చు, లేకపోతే furniture కావచ్చు, మీరు ఒకసారి కూర్చున్న తర్వాత ఆ కంఫర్ట్ ఫీలింగ్ అనేది మీకు తెలుస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ రెండు ఆల్రెడీ పిల్లోస్ ఫ్రీ అని చెప్పేసాను కదా. అండ్ ఇక్కడ ఓవరాల్గా సీటింగ్ చూసుకున్నట్టయితే నైన్ మెంబర్స్ కూర్చోవచ్చండి. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇక్కడ ఒక మంచి బెనిఫిట్ ఏంటి అంటే ఇక్కడ మనకు కావాల్సినట్టుగా ప్రతిదీ ఫ్లెక్సిబిలిటీ చేసుకొని అండ్ ఈజీగా మెయింటైన్ చేసుకునే విధంగా అయితే ఇది ఉంటుందండి. రెగ్యులర్గా మనం చూసుకున్నట్టయితే సోఫాకి బెడ్కి తేడా ఉంటుంది. సోఫా ఎంత స్మూత్ ఉన్నా సరే బెడ్ లైట్గా వచ్చేసి గట్టిగా ఎక్కడైనా ఏ షోరూంలో చూసుకున్నట్టయితే అట్లుంటుంది. బట్ ఇక్కడ అక్కడ ఆ డిఫరెన్సే లేదండి. మనకు ఇప్పుడు ఏదైతే ఆఫర్లో ఇచ్చారో ఆ ఆఫర్లో ఇచ్చిన ప్రతి బెడ్ కూడా సిక్స్ బై సిక్స్ ఉంటుంది. అలాగే without no storage, without no pillows వాళ్ళే చాలా క్లియర్గా చెప్తున్నారు. అంటే వాళ్ళు కస్టమర్స్తోని ఎంత ఓపెన్గా బ్రాడ్గా ఉండాలి అని వాళ్ళు అనుకుంటున్నారో మనం తెలియ తెలుసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదండి, ఒక్కసారి దీని డిజైన్ చూసుకున్నట్లయితే అక్కడ మ్యాట్రెసెస్కి మనము నార్మల్గా ఒకప్పుడు మన అత్తమ్మలు, మామయ్యలు లేకపోతే నానమ్మలు వాళ్ళందరూ మంచాలు అని వాడేటప్పుడు ఎలా అయితే డిజైన్ ఉంటుందో సేమ్ ఆ ప్యాటర్న్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. సో ఆబ్వియస్లీ ఈ ప్యాటర్న్ ఉన్నప్పుడు ఎవరికి నచ్చదండి, ఆబ్వియస్లీ అందరికీ నచ్చుతుంది.
ఇది ఒకప్పుడు చూసారు కదండి, అంటే మూవీస్లలో మనకు చూపిస్తూ ఉంటారు రాజుల కాలం నాటి ఆ డిజైన్స్. ఇక్కడ అంటే సోఫా, అది డైనింగ్ టేబుల్ సెట్స్కి కూడా ఇలాంటి డిజైన్ చూపించడం అంటే classic and also royal look mix కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో ఆరుగురు కలిసి హ్యాపీగా చిన్న ఫ్యామిలీ అయినా పెద్ద ఫ్యామిలీనైనా ఇక్కడ కూర్చొని తిని మంచిగా ఉండొచ్చండి. సో నెక్స్ట్ దానికి వచ్చేద్దామండి. సో ఇది ఇది చూసుకున్నట్టయితే ఇది ఆబ్వియస్లీ ఈ మూడిటి డైనింగ్ సెట్స్ కంటే కూడా ఇది చాలా లగ్జరియస్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది చూసుకున్నట్టయితే ఫస్ట్ మనం వైట్ అని ఎక్కడున్నా సరే ఆ వైట్ని మనం లగ్జరీనెస్కి ఎక్కువ యూజ్ చేస్తాం కదా. సో ఇక్కడ ఆ వైట్నెస్ ఉంది. సో వాటితో పాటు ఇక్కడ వైట్ టేబుల్ ఉంది కదండి. సో ఇదంతా కూడా ఒక గ్లాస్ టైప్లా వచ్చినట్టు వచ్చింది, బట్ ఇది మార్బుల్. సో ఈ మార్బుల్ ఎంత స్ట్రాంగ్ ఉంది అన్నది మనము చూడండి చూడండి ఎంత స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్లస్ ఈ స్ట్రాంగ్గా ఉన్న మార్బుల్కి యాక్చువల్గా కింద చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ డిజైన్ కూడా అసలు ఎంత వేరియంట్గా ఒక పాతకాలంలో చెక్కతో చేసిన దానిలాగా ఎంత పాలిష్డ్గా ఎంత నీట్గా కనిపిస్తుంది. అసలు ఇంత మంచి డిజైన్, ఇంత మంచి ప్రీమియం క్వాలిటీస్ ఇవన్నీ కూడా అసలు ఇంత తక్కువ ప్రీమియం బడ్జెట్కి మనకి ఇస్తున్నారు. ఈ దివాళీ ఆఫర్ ఏదైతే ఉందో ఇది వెంటనే మనము తీసుకోవాలి, గ్రాప్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇవి ఆఫర్స్ వస్తాయి అని నాకు అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి లగ్జరియస్ ప్రోడక్ట్స్కి రేట్లు పెరుగుతూనే పోతున్నాయండి. బట్ వీళ్ళు ఒకసారి ఆఫర్లో మనకి ఇద్దామని ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ దీన్ని కింద మీరు మిస్ అయితే మళ్ళీ ఏ షోరూమ్కి వెళ్ళినా ఏ పండుగకి వెళ్ళినా కానీ ఇలాంటి ఆఫర్ అయితే మీకు దొరకదండి. సో నెక్స్ట్ ఒకసారి చూసుకున్నట్టయితే ఇదైతే ఇది ఆబ్వియస్లీగా ఇది ఇంతకుముందు రాజుల కాలం అన్నాను కదా. సో ఇది ఒకసారి మీరు చూడండి, సో మీకే అర్థమవుతుంది అసలు ఏ రకంగా ఉంది అంటే. నార్మల్గా ఇక్కడ కూర్చునేది ఉంటే ఇక్కడి వరకు ఒక షేప్ ఉంది, చైర్కి కూడా షేప్ ఉంది అమ్మ మనుషులకు ఉన్నట్టు. సో దీని తర్వాత ఇది చూసుకుందాం. సో టేబుల్ వచ్చేసి చాలా చాలా క్లియర్గా చాలా నీట్గా, అంటే యాక్చువల్గా ఇంతకుముందు వైట్ ఉంది కదండి, వైట్ కంటే కూడా ఇది కూడా క్లాసీగానే ఉంది. బట్ అది కొంచెం లగ్జరియస్ లుక్ ఇస్తే ఇది కొంచెం క్లాసీ లుక్ ఇస్తుంది. అండ్ ఇది చూసుకున్నట్టయితే వైట్ కలర్లో పీచ్ కలర్ చైర్స్తో చాలా క్లాసీ అండ్ లగ్జరియస్ ఆ రాయల్నెస్ అనేది ఈ డైనింగ్ టేబుల్లో కనిపిస్తుందండి. ఆబ్వియస్గా ఒక్కసారి మీరు వచ్చి మీరు ఇది సెలెక్ట్ చేసుకొని మీ ఇంట్లో ఇది ఇది కాస్త అమర్చుకుంటే చాలు, మీ ఇంటికి ఒక రాయల్నెస్ అనేది వస్తుందండి. ఎవరింటికి వచ్చినా సరే మనం రిచ్ అయినా కాకపోయినా సరే దాన్ని చూసి ఒక రిచ్నెస్ అనేది అయితే కనిపిస్తుంది. అండ్ చూస్తున్నారు కదా ఒకసారి ఈ కలర్ సోఫా, ఈ కలర్ ఈ చైర్స్, ఆ సోఫాకుండే ఈ క్లాత్ అంటే ఆ మెత్ ఆ స్మూత్నెస్ అనేది ఆ కంఫర్ట్నెస్ అనేది ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ చూడండి నార్మల్గా బ్రాడ్గా పెద్ద డిజైన్ లేదు, చిన్న డిజైన్ లేదు, చాలా క్లాసిక్గా సింపుల్గా న్యాచురల్గా ఉంది. అండ్ దీన్ని చూసుకున్నట్టయితే నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పీచ్ కలర్ చాలా light colour with classic and నాకైతే అద్భుతంగా నచ్చింది. అండ్ దీనికి ఉన్న గ్లాస్ చూసుకున్నట్టయితే అంటే గ్లాస్ కాదు ఇది యాక్చువల్గా మార్బుల్, బట్ మార్బుల్ని చూడండి ఎంత క్లాసిక్గా ఎంత అంటే మనము ఇంట్లో ఎన్ని రకాల వంటలు చేసుకున్నా సరే ఇక్కడ పెట్టుకునే విధంగా తినే విధంగా అయితే ఉంది. అంటే అంత పెద్ద గ్లాసు విత్ సో ఇలా అయితే ఇచ్చారు. సో గ్లాస్కి కింద ఆ డిజైన్ కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అంటే ఎవరైనా సరే వచ్చిన తర్వాత పైన మాత్రమే చూడరు, కింద కూడా చూస్తారు. అంటే ఏ విధంగా ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఇదైతే ఉందండి. సో ఇది కూడా ఆరుగురు కూర్చొని తినొచ్చండి. సో దీని తర్వాత ఇంకెన్నో రకాల కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. మీరు వెంటనే ఈ దివాళీ కలెక్షన్ అయితే పక్కా తీసుకోవాలి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా రిఫర్ చేయాలి. ఎందుకంటే ఇంత ప్రీమియం క్వాలిటీ మీకు దొరుకుతుంది అని అయితే నేను అనుకోవట్లేదు. ఆబ్వియస్లీ ఇది అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఇది చూస్తున్నారు కదా, సేమ్ కలర్, బట్ ఇది అయితే చాలా చాలా యూనిక్ ఉందండి. ఇంతకుముందు మనం చూసిన ప్రతి పీసులలో కూడా ఇది చాలా యూనిక్ ఉంది. ఎందుకంటే ఇది చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఒకసారి చూసుకున్నట్టయితే మనం చూసిన ప్రతి ఒక్క డైనింగ్ సెట్స్లో కూడా చాలా రకరకాలుగా అండ్ యూనిక్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్క ఐటెం కూడా ప్రొడక్ట్ కానీ, క్వాలిటీ కానీ, ప్రీమియంనెస్ కానీ ప్రతి ఒక్క చైర్లో కూడా కనిపిస్తుంది, ప్రతి ఒక్క డైనింగ్ సెట్లో కూడా కనిపిస్తుంది. సో ఇలా అన్ని రకాలుగా చూసుకున్నట్టయితే ఈ lavish furniture షోరూమ్ అనే వాళ్ళు మనకి ఎంత మంచి ఆఫర్స్ అందజేస్తున్నారు అన్నది మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన ప్రోడక్ట్ ప్రైస్ అడిగితేనే మీకు తెలుస్తుంది తప్పించి నార్మల్గా కావాలి అని ఫోన్లో సెర్చ్ చేసినంత మాత్రం దొరకదండి. సో రండి lavish furniture షోరూమ్. ఇది వచ్చేసి గచ్చిబౌలిలో మన షాగోస్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి, మీకు పక్కా అన్నీ నచ్చుతాయి. అండ్ దీంతో పాటు మీకు ఏదైతే చూపించానో అన్ని రకాల వెరైటీస్ కానీ, ప్రీమియం ప్రోడక్ట్స్, క్వాలిటీ, వీటన్నిటికంటే కూడా మీకు ఇంకా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే, అంటే ఏ రకంగా కస్టమైజ్ చేయించుకోవాలి అంటే ఆ రకంగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కస్టమర్స్తో ఎంత ఫ్రెండ్లీనెస్గా ఉంటారు మనందరికీ తెలుసు. నార్మల్గా ఒక కస్టమర్ వచ్చారు అంటే ప్రోడక్ట్తో పాటు వాళ్ళు మనకి ఇచ్చే రెస్పెక్ట్ని కూడా చూస్తారు. ఇక్కడ దేనికి లోటు లేదండి, మీరు రండి, పక్కా మీకు నచ్చుతాయి. అండ్ నాకైతే ప్రతిదీ నచ్చింది. I hope మీ అందరికీ నచ్చుతుంది. వచ్చి తీసుకోండి. lavish furniture షోరూమ్ వాళ్ళు అందించిన ఈ ఆఫర్ని వెంటనే గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే దివాళీ వరకు మాత్రమే ఉంటుంది. రెగ్యులర్గా మనం చూసుకున్నట్టయితే సోఫాకి బెడ్కి తేడా ఉంటుంది. సోఫా ఎంత స్మూత్ ఉన్నా సరే బెడ్ లైట్గా వచ్చేసి గట్టిగా ఎక్కడైనా ఏ షోరూంలో చూసుకున్నట్టయితే అట్లుంటుంది. బట్ ఇక్కడ అక్కడ ఆ డిఫరెన్సే లేదండి. మనకు ఇప్పుడు ఏదైతే ఆఫర్లో ఇచ్చారో ఆ ఆఫర్లో ఇచ్చిన ప్రతి బెడ్ కూడా సిక్స్ బై సిక్స్ ఉంటుంది. అలాగే without no storage, without no pillows వాళ్ళే చాలా క్లియర్గా చెప్తున్నారు. అంటే వాళ్ళు కస్టమర్స్తోని ఎంత ఓపెన్గా బ్రాడ్గా ఉండాలి అని వాళ్ళు అనుకుంటున్నారో మనం తెలియ తెలుసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదండి, ఒక్కసారి దీని డిజైన్ చూసుకున్నట్లయితే అక్కడ మ్యాట్రెసెస్కి మనము నార్మల్గా ఒకప్పుడు మన అత్తమ్మలు, మామయ్యలు లేకపోతే నానమ్మలు వాళ్ళందరూ మంచాలు అని వాడేటప్పుడు ఎలా అయితే డిజైన్ ఉంటుందో సేమ్ ఆ ప్యాటర్న్ అయితే ఇక్కడ కనిపిస్తుందండి. సో ఆబ్వియస్లీ ఈ ప్యాటర్న్ ఉన్నప్పుడు ఎవరికి నచ్చదండి, ఆబ్వియస్లీ అందరికీ నచ్చుతుంది.